V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
నమస్కారం, నా పేరు డాక్టర్ షగుఫ్తా, నేను న్యాచురోపతి డాక్టర్ని. బీపీ అండి, హైపర్ టెన్షన్ ఈ మధ్యకాలంలో యంగ్స్టర్స్లో అధికంగా అయిపోతుంది. ఎందుకు బీపీ అనేది ఎక్కువైపోతుంది అంటే, బీపీ అండ్ షుగర్ అంటే ఎప్పుడో పెద్దవాళ్ళలో కామన్గా చూసేవాళ్ళం, అది కూడా పురాతన కాలంలో రేర్ కేసెస్ ఉండేవి. కానీ ఈ మధ్యలో పెద్దవాళ్ళకి కామన్ అయిపోయింది. ఒక 10 మంది కూర్చుంటే నీకెంత బీపీ ఉంది, నాకెంత బీపీ ఉంది, నీకు షుగర్ ఎంత ఉంది, నాకు షుగర్ ఎంత అన్న కన్వర్జేషన్లోకి వెళ్ళిపోయారు. సో అండ్ పెద్దవాళ్ళలో కంటే యంగ్స్టర్స్లో అధికంగా అయిపోతుంది బీపీ. అసలు బీపీ రావడానికి కారణాలు ఏంటి, ఏ డెఫిషియన్సీస్ వల్ల బీపీస్ వస్తున్నాయి, బీపీని ఎలా నార్మల్ ఉంచుకోవచ్చు, దాని గురించి మనం మాట్లాడుకుంటే ఓన్లీ because of BP కానీ షుగర్ కానీ లైఫ్ స్టైల్ డిజార్డర్ అండి. హెరిడిటీ 20%, రిమైనింగ్ 80% మన లైఫ్ స్టైల్ వల్లే. Over thinking, stress, specially BP రావడానికి మొట్టమొదటి కారణం స్లీపే. కరెక్ట్ వేలో నిద్రపోకపోతే అది లీడ్స్ టు బీపీలు, స్ట్రెస్లు, హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్. ఒక మనిషి పగలంతా అలిసిపోయి రాత్రి పడుకుంటున్నప్పుడు కూడా అట్లీస్ట్ 5 to 6 hours కూడా ప్రాపర్గా స్లీప్ లేకపోతే ఖచ్చితంగా బాడీలో కార్బన్ డైఆక్సైడ్ లెవెల్స్ పెరిగిపోయి ప్రెషర్ ఎక్కువైపోయి హార్ట్కి ఆటోమేటిక్గా పంపింగ్ స్పీడ్ అయిపోయి బీపీ రావడం స్టార్ట్ అవుతుంది. ఒక మనిషి healthy person 7 to 8 hours పడుకోవాలంటున్నాం. At least 5 to deep sleep కూడా లేదండి, స్లీప్ జీరో. చాలామందిలో గురక ఉండే వాళ్ళలో కూడా 70 to 80% చాలామందిలో బీపీ రావడానికి ఛాన్సెస్ ఉంటాయన్నమాట. గురక ఏంటంటే మనకి ప్రాపర్ బ్రీత్ వెళ్ళకుండా అబ్స్ట్రక్ట్ అవుతూ ఉంటుంది, దానివల్ల ఫోర్స్ఫుల్గా బ్రీత్ తీసుకుంటారు. సో తీసుకుంటున్న బ్రీత్ కూడా ప్రాపర్గా మనకి లంగ్ కెపాసిటీ పెంచలేక, అంటే టైంకి పడుకుంటే అన్నీ సెట్ అవుతాయి. సో ఎప్పుడైతే ఈ పెంచదో అప్పుడే మనకి బీపీలు రావడం స్టార్ట్ అవుతాయి. స్లీప్ కరెక్ట్గా లేదు, టైంకి ఫుడ్ లేదు, ఆ ఓవర్ ఈటింగ్ లేదంటే లెస్ ఈటింగ్, స్లీప్ కరెక్ట్గా లేకపోవడం వల్ల బరువు పెరిగిపోవడం, అరే బరువు ఎందుకు పెరిగిపోయామన్న ఆలోచనలు పెరిగిపోయి స్ట్రెస్ ఎక్కువ పెరిగిపోయి యాంగ్జైటీలు పెరిగిపోయి, అంతవరకు రాకుండానే యాంగ్జైటీ స్ట్రెస్ రాకడానికి ముందు ఫస్ట్ బీపీ, దాని తర్వాత ఇవన్నీ వచ్చేస్తున్నాయి. సో ప్రత్యేకంగా యంగ్స్టర్స్ గురించి చెప్తున్నాను, టైంకి ఫుడ్ తినండి. అండ్ బనానా అద్భుతంగా పనిచేస్తుంది బీపీని కంట్రోల్ చేయడం. పొటాషియం కంటెంట్ ఎక్కువ ఉన్న ఫ్రూట్స్ ఏవైతే ఉంటాయో బనానాస్ అంట, మస్క్ మిలన్ ఫ్రూట్స్ అంట, ఇవన్నీ బీపీని బాగా కంట్రోల్ చేయొచ్చు. ఆకుకూరలు ఎక్కువగా తీసుకోండి. సో మనం ఖచ్చితంగా బీపీని కంట్రోల్ చేసుకోవడానికి బెస్ట్ వే ఏదైనా ఉందంటే న్యాచురోపతిలో యోగా అండి. యోగాలో ప్రత్యేకంగా ప్రాణాయామ, అనులోమ విలోమ అంటారు. అనులోమ విలోమ ప్రాణాయామ, నాడి శుద్ధి ప్రాణాయామ, కపాలభాతి చిన్నగా, మరి ఎక్కువ కాకుండా ఫస్ట్ నాడి శుద్ధితో స్టార్ట్ చేయాలి. అనులోమ విలోమ, భస్త్రిక ప్రాణాయామ. హై బీపీ ఉండే వాళ్ళు కొన్ని కొన్ని కేసెస్లో కపాలభాతి వద్దంటాము, బట్ బ్యాలెన్స్ చేసుకుంటూ స్లోగా స్లోగా ప్రాక్టీస్ చేసుకుంటే మాత్రం ఇది కూడా బాగా పనిచేస్తుంది. అలా ప్రాణాయామ చేసుకోండి. అంటే మోర్ కంటెంట్ ఆఫ్ ఆక్సిజన్ని పంపిస్తున్నాం, కార్బన్ డైఆక్సైడ్ని ఎలిమినేట్ చేస్తున్నాం.
ఎప్పుడైతే మనం వదలాల్సిన గాలి శరీరంలో ఎక్కువగా అధికంగా అయిపోతుందో ప్రెషర్ పెరిగిపోతుంది ఆటోమేటిక్గా బీపీ. ఆ బీపీ కాస్త leads to heart related problems. So BP ఒకవేళ మనకు వచ్చిందని ఎలాగ ఇండికేట్ చేయొచ్చు అంటే తల దిమ్ముగా అనిపించడము, నరాలంతా తల దగ్గర నరాలన్నీ గుంజుతూ ఉండడము, అంత డిస్టర్బ్డ్గా అనిపించడము, లెథార్జిక్గా అనిపించడం, ఏ సిమ్టమ్ కనపడినా కూడా ఖచ్చితంగా బీపీ మానిటర్ చేసుకోండి, వయసుతో సంబంధం ఉండకుండా. ఎందుకంటే రీసెంట్గా మా దగ్గరికి 25 to 27 years అబ్బాయి మా దగ్గరికి వచ్చినప్పుడు హై బీపీ పెట్టుకొని వచ్చారు. ఈ సిమ్టమ్స్ అన్నీ కనపడుతుంటే బీపీ చూపించుకున్నారంటే నాకు బీపీ రావడానికి కారణం ఏంటి మేడం, నేను యంగ్ అబ్బాయిని కదా అంటున్నారు. అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ ఈ సిమ్టమ్స్ ఏం కనపడినా కూడా ఖచ్చితంగా తల దిమ్ముగా అనిపించడము, నరాలు బాగా గుంజునట్టు అనిపించడము, ఇలాంటివి ఎప్పుడైనా వస్తే ఖచ్చితంగా ఈ హై బీపీ కాస్త బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయిపోయి పెరాలిటిక్ అవుతున్నారండి. పెరాలిటిక్ కేసెస్ ఈ మధ్యకాలంలో ఆఫ్టర్ కోవిడ్ చాలా కేసెస్ చూస్తున్నాం. ఎందుకు paralytic cases? Right hand right leg పడిపోవడము, left hand left leg పడిపోవడము, నోరంతా ఇలాగ మెత్తగా అయిపోయి మాటలు రాకపోవడము, ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి? మనం ప్రాపర్గా బీపీ చెక్ చేయకపోవడం వల్లే. సో ఖచ్చితంగా యంగ్స్టర్స్, ప్రత్యేకంగా యంగ్స్టర్స్ అండి, ఓవర్ ప్రెజర్ ఈ జనరేషన్లో ప్రెజర్, స్ట్రెస్, యాంగ్జైటీలు ఎక్కువ కామన్, వెరీ కామన్ అయిపోయాయి. సో ఓన్లీ మీరు స్లీప్ కరెక్ట్గా, అట్లీస్ట్ ఏ సిమ్టమ్స్ కనపడట్లేదు మీ బాడీలో, స్లీప్ కరెక్ట్గా లేదు, టైంకి ఫుడ్ తినట్లేదు అంటే ఖచ్చితంగా మీరు వెళ్ళి బీపీ చూపించుకోవడము, బీపీ మిషన్ ఉంది కదా బీపీ మిషన్ చెప్పి గంట గంట చూసుకోకుండా వీక్లీ వన్స్ ప్రాపర్గా చూసుకుంటూ మానిటర్ చేసుకోండి. ఫ్యామిలీ మొత్తం చూడండి, బీపీ ఓకే కరెక్ట్ ఉందంటే వెల్ అండ్ గుడ్, లేదంటేనే కదా మన ప్రెజర్ తీసుకో. అయితే 130/90 ఉన్నా కూడా మన జాగ్రత్త, చాలా జాగ్రత్త. 130/90 ఉంది అండి బీపీ ఉందంటే, అయ్యో మేడం నిన్న నిద్రపోలేదు, నిన్న స్ట్రెస్ ఎక్కువ, అఫ్కోర్స్ నిజంగా, కానీ నిన్న మొన్నటి వల్ల కాదు ఇది, ఎప్పటి నుంచో స్ట్రెస్ ఎక్కువ మెయింటైన్ అవుతూ అవుతూ 130/90 కాస్త 140/90, 140/100, 150/100 అయిపోయింది అనుకోండి. మనం నెగ్లెక్ట్ చేస్తున్నాం, మెడికేషన్ లేదు, ప్రాపర్ స్లీప్ లేదు, అట్లీస్ట్ న్యాచురోపతిలో ఫుడ్ ప్రాపర్గా తీసుకోవట్లేదు, ఏదైనా టిప్స్ ఫాలో అవ్వట్లేదు, అది వదిలేసామనుకోండి బీపీ పెరిగి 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 బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయిపోయి స్ట్రోక్ వస్తుంది మనకి. సో బీపీ ఖచ్చితంగా మానిటర్ చేసుకోవాలి. అండ్ బీపీకి సంబంధించిన ఫుడ్కి వస్తే ఖచ్చితంగా నేను బీపీని కంట్రోల్ చేయడానికి బార్లీ కూడా అద్భుతంగా పనిచేస్తుందండి. బార్లీ తెప్పించుకొని పౌడర్ చేసుకొని మార్నింగ్ పూట ఇడ్లీ దోశల్లో బ్యాటర్లో కలిపేసుకొని బార్లీని తీసుకోండి. సో ప్రతిరోజు 1 అవర్ యోగా చేయండి. ఈ 1 అవర్ యోగాలో 15 to 20 minutes ప్రాణాయామం చేసుకోండి. బనానా అద్భుతంగా పనిచేస్తుంది బీపీ కంట్రోల్ చేయడానికి. మస్క్ మిలన్ ఫ్రూట్ కూడా అద్భుతంగా పనిచేస్తుంది. ఈ ఫ్రూట్స్ కూడా రెగ్యులర్గా తీసుకుంటూ ఉండండి, ఒకరోజు ఇది ఒకరోజు అది అలాగా. అండ్ అద్భుతంగా పనిచేసేది ఒక నాప్కిన్ని తడిపేసి బాగా పిండేసి మెడపైన వేసుకోండి. మెడపైన ఇలా వ్రాప్ చేసేసుకోండి. ఒక 15 to 20 minutes తర్వాత తడి నాప్కిన్ మెడ మీద వేయడానికి ముందు బీపీ ఎంత ఉందో చూసుకోండి. తడి నాప్కిన్ వేసి తీసిన 10 నిమిషాల తర్వాత బీపీ చూడండి, ఎంత రిలాక్స్ అవుతారో మీరు బీపీ చూడడం వల్ల, అంటే అంత కంట్రోల్ అవుతుంది మనకి. అలా వేసుకుంటూ డైట్ ఇలా ఫాలో అవుతూ ప్రాపర్గా వాటర్ తాగండి. అండ్ చెప్పాను కదా, 100% బీపీ రావడానికి మూల కారణం నిద్ర.
నిద్ర కరెక్ట్గా లేకపోతేనే ఇవన్నీ ఇష్యూస్ వస్తాయి. సో నిద్ర కరెక్ట్ చేసుకోండి, టైంకి ఫుడ్ తీసుకోండి. బీపీని కంట్రోల్ చేయడం మన చేతుల్లో పనే, సింపుల్ వే. పెద్ద పెద్ద సిమ్టమ్స్ వచ్చేంతవరకు మనం నెగ్లెక్ట్ చేసామనుకోండి, అది కాస్త పెద్ద సమస్య వస్తుంది. ఆ సమస్య నుంచి మనం బయటపడడానికి సంవత్సరం పడుతుంది, కొంతమంది 2, 3, 4 సంవత్సరాలు పడతాయి పెరాలిటిక్ నుంచి బయటికి రావడానికి. బీపీ చాలా భయంకరం ఉంది మనం నెగ్లెక్ట్ చేస్తే. మనం కరెక్ట్ వేలో ఉన్నాం అని మనం మానిటర్ చేసుకోవాలండి. అట్లీస్ట్ నేను ఏమంటానంటే వయసుతో సంబంధం లేకుండా పోతుంది. అందరికీ ప్రెషర్ ఉంటుంది, అందరికీ స్ట్రెస్ ఉంటుంది, అంటే వయసుతో సంబంధం లేకుండా వస్తుంది బీపీ. కాబట్టి కరెక్ట్ వేలో మానిటర్ చేసుకుంటే మాత్రం కరెక్ట్గా ఉంటే వెల్ అండ్ గుడ్, లేకపోతే మాత్రం ఇప్పుడు చెప్పిన మనం విధానాలు ఫాలో అవుతే మాత్రం. సో కాబట్టి బీపీ ఒకవేళ బ్యాలెన్స్ చేసుకోవాలంటే మెడ మీద తడి క్లాత్ వేసుకుంటూ, రెగ్యులర్ యోగా చేసుకుంటూ, టైంకి ఫుడ్ తీసుకుంటూ, స్లీప్ కరెక్ట్ చేసుకుంటే మాత్రం బీపీని ఎప్పుడు మనం నార్మల్ ఉంచుకోవచ్చు. స్ట్రెస్ లేకుండా హెల్తీగా ఉండండి, హ్యాపీగా ఉండండి. నమస్కారం.